Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం ధ్యానించుకోబోతున్న దేవుని యొక్క మాట యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనము. ఈ యొక్క వాక్య భాగాన్ని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు ఒక మాట మనల్ని ఎంతో ఆదరించేదిగా ఉంది. అదేంటంటే, నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు. మనల్ని నిర్మించిన వాడు మనతో మాట్లాడుతున్నాడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే మనతో స్పష్టముగా, అంటే మనల్ని ఒక ఆకృతిలో, అంటే ఒక రూపంలో మనల్ని తయారు చేసింది, మనకి జీవం ఇచ్చింది మన ప్రభు అయినటువంటి దేవుడు. మరి ఆయనే మనతో మాట్లాడుతున్నాడు. అంటే మనకి డైరెక్ట్గా చెప్తున్నాడు, నిన్ను కలుగు చేసిన నేను నీతో మాట్లాడుతున్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు నా సొత్తు, నీవు నా సొంతం అని ఈ లోకంలో మనం ఎవరితో చెప్పగలుగుతాం? మన కుటుంబీకులతో, మన బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళతో మనం చెప్తాం. అంటే నువ్వు నా సొత్తు, నువ్వు ఇంకెవ్వరికి సొత్తు కాకూడదని ఇట్లా మనం చెప్తాం. అట్లాగే దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నాడు, నీవు నా సొత్తు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నువ్వు భయపడొద్దు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. అంటే దేవుడికి మనల్ని గురించి సమస్తము తెలుసు. అయితే దేవుడు ఇక్కడ దానికంటే ముందు ఒక స్పష్టమైన మాట మనకి ఏం చెప్తున్నాడంటే, నిన్ను నిర్మించిన వాడు అంటే మన యొక్క తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే మనల్ని చూసిన దేవుని కనులు, మనల్ని నిర్మించిన దేవుని చేతులు, మనల్ని చూసిన అదే దేవుడు ఈరోజు మనతో ఏమంటున్నాడంటే, ఈ లోకంలో ఎవ్వరు మనల్ని చూసినా చూడకపోయినా నిత్యము మనల్ని కంటి రెప్పలా కాపాడుతున్న మన దేవుడు, మనల్ని నిర్మించిన దేవుడు ఈ ఉదయకాల వేళ మనతో మాట్లాడుతూ చెప్తున్నాడు, నేను నిన్ను నిర్మించాను, నీ గురించి అంతా తెలుసుకొని ఉన్నాను. అంటే నిజమే కదా, ఈ లోకంలో మనుషులెవరికి మన గురించి తెలియదు, మనం చెప్పుకుంటే కానీ తెలుస్తుంది. నాకు ఈ పరిస్థితి ఉందని మనం వారికి అర్థమయ్యేలా చెప్తేనే తెలుస్తుంది. ఒక్కొక్కసారి నా పరిస్థితి అని మనం వారికి చెప్పినా కానీ అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నిర్మించిన వాడిని కాబట్టి నీ గురించి నాకు తెలుసు, భయపడకము, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అయి ఉన్నావని దేవుడు ఈ ఉదయకాల వేళ ఎవరెవరు ఏ విషయాల్లో భయం కలిగి ఇక ఇది నా జీవితంలో జరగదని అనుకుంటున్నారో వారందరికీ దేవుడు ఈ ఉదయకాలం ఈ వాక్యం ద్వారా ధైర్యం ఇస్తుండగా మనల్ని మనం ధైర్యపరచుకుందాం. మనం మనుషుల సొత్తు కాదు, దేవుని సొత్తు. దేవుని సొత్తుగా ఉన్నాం కాబట్టి మన జీవితంలో ప్రతీది కూడా ఆయన చిత్తంలో సమయానికి మనకి ఏది అవసరమో, సమయానికి ఏది మన జీవితంలో నెరవేర్చాలో ఒక ప్రణాళిక ప్రకారం దేవుడు జరిగించబోతున్నాడు. మరి దేవుని యొక్క మాటల యందు మీరు విశ్వాసం ఉంచి ప్రార్థించినట్లయితే దేవుని కార్యాలు తప్పకుండా చూస్తారు. విన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలయ్యా. ఈ మాటలు విన్న నీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి. నా మా జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి. నువ్వు ఎలాగైతే మమ్మల్ని నా మీరు నా సొత్తు అని నాయనా నీ సొంత బిడ్డలుగా చేసుకొని ఉన్నారో అటు నీ కృపయందు మేము నమ్మిక ఉంచి ధైర్యము కలిగి ఈ లోకంలో కలుగు వేటి విషయంలో అధైర్యపడక ప్రతి విషయానికి నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ సాగిపోనట్లు సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.